ఉత్తర హస్త చిత్త నక్షత్రాల కందాయ ఫలాలు ఈ విశ్వాస రామశాస్త్రంలో ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకోండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఉత్తర నక్షత్రం యొక్క కందాయ ఫలాలు పరిశీలిద్దాం. ఉత్తర నక్షత్రం ఒకటో పాదము శివరాశిలో ఉంటుంది, మూడు పాదాలు కన్యారాశిలో ఉంటాయి. కానీ కందాయ ఫలాలు మాత్రం ఒకే రకంగా ఉంటాయి. ఉత్తర నక్షత్రానికి నాలుగు రెండు ఒకటి కందాయ ఫలాలు ఉంటాయి. ఇవి రెండు సరి సంఖ్యలు, రెండు రెండు సంఖ్యలు వచ్చాయి కాబట్టి రెండు కూడా సరి సంఖ్యలే వచ్చాయి కనుక ఎనిమిది నెలలు సామాన్యంగా ఉంటుంది. చివరి నాలుగు నెలలు మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ నక్షత్రం వారికి. చైత్రమాసం నుంచి కార్తీక మాసం వరకు సంఖ్యలు ఎనిమిది నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. పెద్దగా గొప్పగా ఏముండదు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదు. ఉన్నది వ్యవహారం ఉన్న వ్యాపారాలు సజావుగా నడిపించుకుంటే చాలు. ఉన్న ఉద్యోగాల్లోనే కంటిన్యూ చేయడం మంచిది. ఉద్యోగం మారడానికి ప్రయత్నించవద్దు. అలా చేయడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెద్దగా ధనాదాయం కూడా ఉండదు, సామాన్యంగా నడిచిపోతుంటుంది. చివరి నాలుగు నెలలు మాత్రం బాగుంటుంది. అది మాత్రం కార్తీక తర్వాత మార్గశిర నుంచి పాల్గొన మాసం వరకు, అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు అన్నింటా అభివృద్ధి, సుఖ సంతోషాలు, సంతానాభివృద్ధి, వివాహాలు, ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వృత్తి వ్యాపారాల్లో ఎక్స్పాన్షన్ ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు, లాభాలు కూడా బాగుంటాయి. ఇక హస్త నక్షత్రాన్ని పరిశీలిస్తే హస్త నక్షత్రము కన్యారాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు. వీరికి వీరికి కందాయ ఫలాలు ఏడు సున్నా మూడు వచ్చాయి. ఏడు బేసి సంఖ్య, నాలుగు నెలలు, రెండో నాలుగు నెలలు సున్నా వచ్చింది. భయము, మానసిక ఆందోళనలు ఉంటాయి. చివరి నాలుగు నెలలు బేసి సంఖ్య వచ్చింది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. అంటే వీరికి హస్త నక్షత్రానికి ముందు నాలుగు నెలలు, చివరి నాలుగు నెలలు బేసి సంఖ్య వచ్చింది కాబట్టి చాలా అద్భుతంగా గడిచిపోతుందని చెప్పవచ్చు వీరికి. అలాగే మధ్య శూన్యం మాత్రము అంటే శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు కొద్దిగా ఇబ్బందులే ఉంటాయి. మానసిక ఆందోళన ఉంటాయి. ఏ పని చేయలేరు, చేయాలన్నా భయం ఏర్పడుతుంది. వీరికి ధనాదాయం కూడా సరిగ్గా ఉండదు కాబట్టి ఇబ్బందులే ఉంటాయి. ఈ కాబట్టి ఈ చైత్ర మాసం నుంచి ఆషాఢ మాసం వరకు మరియు డిసెంబర్ నుంచి మార్చి వరకు చాలా అద్భుతంగా గడిచిపోతుంటుంది. ధనలాభము, అన్నింటా విజయాలు, అభివృద్ధి, సుఖ సంతోషాలు ఉంటాయి. మధ్యశూన్యం మాత్రం కాదు భయాందోళన కలిగిస్తుంటుంది. ఇక చిత్తా నక్షత్రం వారికి రెండు ఒకటి సున్నా వచ్చాయి. రెండు సమసంఖ్య, ఒకటి బేస్ సంఖ్య, చివరి సున్నా.
మొదటి నాలుగు నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. తర్వాత ధనాభివృద్ధి చాలా బాగుంటుంది శ్రావణ మాసం నుంచి. చివరి నాలుగు నెలలు మాత్రం ధన ధర విషయాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే మొత్తం మీద ఈ సంవత్సరం చిత్తా నక్షత్రం వారికి యువకాలము ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మార్గశిర వచ్చే పాల్గొన మూడో సంఖ్య సున్నా కావున ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఖర్చులు పెట్టాల్సి వస్తుంది వివాహాల విషయంలో కానీ. ఎందుకంటే గురువు సప్తమంలో శని ఉన్నాడు, దశమంలో గురువు భగవాన్ ఉన్నాడు కాబట్టి ఏమైనా శుభకార్యాల మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం రావడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార సంబంధ విషయాల్లో కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం రావచ్చు. ధర ఈ పిల్లల చదువుల విషయంలో కూడా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. కాబట్టి
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.